హలో అందరికీ, చాలా రోజులు అయిపోయింది. ఈ వీక్లో అసలు సరిగా రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేదు. సో షార్ట్స్ కోసం కూడా వెతుక్కోవడం అయిపోయింది. సో సండే వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకైతే వచ్చేసాను. మార్నింగ్ లేచేసరికి 10 అయిపోయింది. సండే అంటేనే లేట్ కదా, లేవడం లేవడం అనే ఒక పిచ్చి పని చేశాను నేను. సో ముందు పాలు పెడదామని స్టవ్ మీద పెడుతూ ఉంటే అసలు యాక్చువల్లీ మమ్మీ నా దగ్గర ఉందన్నమాట ఈ వీక్ అంతా. సో అందుకని రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడం కూడా నాకు అవ్వట్లేదు, వాయిస్ ఓవర్ ఇవ్వడం అవ్వట్లేదు. సో ఒక ప్యాకెట్ తీయబోయి రెండు ప్యాకెట్లు ఒకదాని ఇప్పబోయి ఒక ప్యాకెట్ గిన్నెలో పోస్తే ఒక ప్యాకెట్ మొత్తం కింద పడిపోయినాయి పాలు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ నేను తిట్టుకుంటూ ఎవరి మొహం చూసుకున్నా, నా మొహం నేనే చూసుకున్నానా అని చెప్పేసి ఇంకా చక్కగా ఇల్లు అయితే మళ్ళీ తూడాల్సి వచ్చింది. డబుల్ డబుల్ పని అయిపోయింది. సో మార్నింగ్ మార్నింగ్కే డబుల్ డబుల్ పని చేయాలంటే చాలా విసుగ్గా ఉంటూ ఉంటుంది కదా. సో ఇంకా పాలు అయితే పెట్టేశాను అనమాట. యాక్చువల్లీ మార్నింగ్ ఒక ప్యాకెట్, ఈవినింగ్ ఒక ప్యాకెట్ తీసి గిన్నెలో పోసి కాగబెడతాను. కానీ మమ్మీ ఉంది కదా, కొంచెం ఎక్కువ హ్యూజ్ క్వాంటిటీలో అవసరం పడుతుందని చెప్పేసి ఇప్పేసరికి ఒక ప్యాకెట్ పాలన్నీ కింద పోయాయి. ఆ తర్వాత నైట్ అయితే చపాతీలు ఎక్కువ ఏం చేయలేదు. ఇంకా మా హస్బెండ్తో బ్రెడ్ ప్యాకెట్ తెప్పించాను. ఇంకా అదే చాయ్ బిస్కెట్ వేసేసుకుందాం మమ్మీ, ఈరోజు టిఫిన్ ఏం లేదు అంటే దాని ఏముందిలే బిడ్డ, ఒకరోజు చేయకపోతే నష్టమా అని చెప్పేసి మా మమ్మీ కూడా అంటుంది. ఆ తర్వాత ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ షేర్ చేస్తున్నాను. సో మనము ఇప్పుడు చలికాలంలో తొందరగా పెరుగు తోడుకోదు కదా, మంచిగా గోరువెచ్చని పాలల్లో పెరుగు తోడు వేస్తాం కదా, దాంతోపాటు ఒక ఎండుమిరపకాయ వేసినట్లయితే పెరుగు గట్టిగా ఉంటుంది, చాలా తియ్యగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ ఫాలో అవ్వండి. కొత్తగా తెలుసుకుందాం అనుకున్న వాళ్ళకైతే ఈ టిప్పు బాగా యూజ్ అవుతుంది నాకు తెలిసి. ఎంత కమ్మగా ఉంటుందంటే పెరుగు అంత కమ్మగా ఉంటుంది. సో మూత పెట్టేసి దాని మీద ఒక గిన్నె బోలిస్తే మంచిగా పెరుగు తోడుకుంటుంది. దాంతోపాటు ఒక ఎండుమిరపకాయ లేదా పచ్చిమిర్చి అయినా సరే, లేదా ఒక ఎండు కొబ్బరి ముక్క వేసినా పర్వాలేదంట, అది నాకు తెలియదు కానీ నేనైతే ఎండుమిర్చి వేస్తాను. పెరుగు అయితే ఎంత కమ్మగా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. సో ఇంకా చక్క చక్కగా లేసిందే లేటు అని చెప్పేసి ఇంక ఇల్లు ఊడ్చి తూడ్చేస్తున్నాను అనమాట. సో ఇల్లు ఈరోజు ఊడుస్తూ తూడుస్తూ మీతో ఒక మంచి యూట్యూబర్, నేను యూట్యూబర్గా ఒక యూట్యూబ్ ఛానల్ని రిఫర్ చేస్తున్నాను మీకు. ఆల్రెడీ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. నాకు ఇది ప్రమోషన్ వీడియో ఏం కాదు, నాకు వాళ్ళ మీద ఉన్న ఇష్టం, మక్కువతో, ప్రేమతో నేను ఆ యూట్యూబ్ ఛానల్ని నా యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ గురించి చెప్తున్నాను. ఏ యూట్యూబ్ ఛానల్ అంటే మర్విన్ వీడియోస్ అండి. ఆహా, పల్లెటూరు వీడియోస్ అండి, ఎంత బాగుంటాయంటే ఆ వీడియోస్. వాళ్ళు ఎవ్రీ సండే ఒక వీడియో రిలీజ్ చేస్తారు. సో నేను దాని యొక్క అది పోస్ట్గా పెడుతున్నాను, యాడ్ చేస్తున్నాను. ఎంత ఉంటుందంటే ఒక ఆడపిల్ల జీవితంలో తండ్రి పాత్ర ఎలా ఉంటుంది, భర్త పాత్ర ఎలా ఉంటుంది, పిల్లల పాత్ర ఎలా ఉంటుంది, అత్తగారి పాత్ర ఎలా ఉంటుంది అనేది ఆ మర్విన్ వీడియోస్లో చక్కగా చూపిస్తారు. ముఖ్యంగా తండ్రి కూతుర్ల మధ్యలో ఉన్న రిలేషన్ గురించి తెలియజేసే చక్క చక్క vlogs వీడియోస్ అనేది ఎవ్రీ సండే వాళ్ళు రిలీజ్ చేస్తూ ఉంటారు. ఎంత బాగుంటాయంటే నేను ఎప్పుడో ఒక్కసారి చూసి దానికి అడిక్ట్ అయిపోయి ఎప్పుడు సండే వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాను. ఎవ్రీ సండే ఒక్క వీడియోని రిలీజ్ చేస్తారు. దాని కింద కామెంట్స్ వాళ్ళ వీడియోస్ కింద వీక్లీ ట్వైస్ అన్నా పెట్టొచ్చు కదా అని చెప్పేసి అందరూ అభిమానులు, సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ చేసుకుంటూ ఉంటారనమాట.
కానీ వీక్లీ ఒక్కసారి పెడితేనే మనం ఆ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటాము. అందులో కిక్ వేరే ఉంటుంది అబ్బా. రెగ్యులర్గా వీక్లీ 2 టైమ్స్ పెడితే ఆ కిక్ ఇంకొకలాగా ఉంటుంది. కానీ దాన్ని మీరు ఒక్కసారి చూస్తే అడక్ట్ అయిపోతారు. ముఖ్యంగా ఈ కాలపు పిల్లలకి, ఈ జనరేషన్స్కి, 2020s generation పిల్లలకి సో గారాబంగా పెరిగిపోయి పిల్లలు మనము ఏదంటే అది వాళ్ళకి ఒకటంటే వాళ్ళకి రెండు కొనిచ్చి వాళ్ళు ఏడుస్తే మనం తట్టుకోలేని పరిస్థితులకు వచ్చేసి వాళ్ళకి ఏదంటే అది తొందర తొందర కిక్ కొనిస్తూ ఉంటాము. కానీ 80s 90sలో ఉండే బంధాలు బాంధవ్యాలు ఇప్పుడు ఉండట్లేదు.
ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి నా గొంతు పోయిందండి, బాగా కోల్డ్ అయిపోయింది. కొద్దిగా సండే రోజు ఇచ్చాను, కొద్దిగా మండే మార్నింగ్ ఇచ్చేస్తున్నాను. సో అందువల్ల వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయిపోయింది. వెదర్ చాలా కూల్గా ఉండడం వల్ల చలికాలంలో వర్షాలు, కలికాలం కాకపోతే ఏంటండి. సో ఇంకా నాకు కూడా బాగా జలుబు చేసేసింది. ఇంకా త్వర త్వరగా అయితే క్లీన్ చేసేస్తున్నాను ఇల్లు. సో చెప్పినట్టుగా ఒక్కసారి మర్విన్ వీడియోస్ మీలో చూసిన వాళ్ళైతే ఓకే, చూడని వాళ్ళైతే చూడండి. చాలా బాగున్నాయి వీడియోస్, చాలా మనసుకు హత్తుకునేలాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి స్టోరీస్ పరంగా కూడా, స్క్రీన్ ప్లే అట్లా. ఇంకా ఆ తర్వాత వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను. అట్ the same time గిన్నెలు అయితే సదిరేసుకుంటున్నాను అనమాట, తోమిన గిన్నెలన్నీ కూడా. సో ఇంకా చలికాలంలో వర్షాకాలంలో ఈ కాలంలో వెదర్ చల్ల చల్లగా ఉంటుంది కదా, తడిలో పెట్టి చెయ్యి పెట్టే పనులు అసలు చేయబుద్ధి కాదు, కానీ చేయక తప్పదు. ఇంకా మండే నుంచి సాటర్డే ఉన్న రొటీన్ వేరు, సండే ఉన్న రొటీన్ వేరు. ఇంకా సండే వచ్చిందంటే బద్ధకం వేసిపోతుంది, అన్ని పనులు లేట్ అయిపోతూ ఉంటాయి. అండ్ ఈరోజు వీడియోలో నా స్టైల్లో తెలంగాణ స్పెషల్ బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఆల్రెడీ ఈరోజు మా ఇంట్లో అయితే కీమా కర్రీ చేసామన్నమాట. సండే రోజు కీమా ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా అని చెప్పేసి బగారా అన్నం చేస్తున్నాను. సో సాటర్డే రోజు మార్కెట్ ఉంటుంది కాబట్టి అన్ని రకాల కూరగాయలు తెచ్చుకుంటాను. సో కాబట్టి అన్నీ కట్ చేసి పెట్టేశాను. కుక్కర్లోనే బగారా సంబంధించింది పోపు చేసేసి ఆ తర్వాత అందులోనే మళ్ళీ కీమా వేసి పోపు చేస్తానన్నమాట. బాస్మతి రైస్ కూడా కడిగి పొయ్యి మీద పెట్టేశాను. ముందైతే స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్ ప్లేస్లో మీరు గిన్నె అయినా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత మంచి అరోమా టేస్ట్ కోసం కొంచెం నెయ్యి వేసుకోవాలి. అలాగే ఆయిల్ వేసేసుకొని గరం మసాలా దినుసులు వేసేసుకుంటున్నాను. సో నేనైతే ఇక్కడ బిర్యానీ ఆకు, షాజీరా, యాలకులు, పట్ట, అలాగే లవంగాలు వేసుకున్నాను. అంతే, ఎక్కువ స్పైసెస్ నేను యూజ్ చేయను ఏ రెసిపీలో అయినా. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు తరుగు అన్నీ కూడా మంచిగా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత అన్ని వెజిటేబుల్స్ వేసుకోవాలి. జనరల్గా పెళ్ళిలో అయితే ఇన్ని రకాల వెజిటేబుల్స్ ఏం కనిపించవు, సాదా కనిపిస్తాయి. మనం ఇంట్లో స్పెషల్గా చేసుకుంటున్నాం కాబట్టి ఇన్ని రకాల వెజిటేబుల్స్ చేస్తున్నాను. సో నేనైతే ఇక్కడ పొటాటో, బఠానీ, బీన్స్, క్యారెట్ అవన్నీ వేసేసి ఫ్రై చేస్తున్నాను. మరోవైపు బాస్మతి రైస్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, అలాగే నిమ్మకాయ రసం వేస్తున్నాను. నిమ్మకాయ రసం వేసుకోవడం వల్ల రైస్ పుల్లు పుల్లులో వస్తుంది, టేస్టీగా ఉంటుంది. సో మనం ముందుగా కూరగాయలతో పోపు చేసుకున్న దానిని నేను ఈ బాస్మతి రైస్లో కలిపేసి మంచిగా మిక్స్ చేసేసుకొని ఉడికించేసాను అనమాట. అంతే, నా స్టైల్లో తెలంగాణ స్పెషల్ బాస్మతి రైస్తోని బగారన్నం అనమాట.
మన సర్కిల్లో, తెలంగాణ సర్కిల్లో, మన సర్కిల్లో జనరల్గా ఏ చిన్న ఫంక్షన్ అయినా అన్నిట్లో ఖచ్చితంగా ఉండాల్సిన రెసిపీ ఏంటిది అంటే బగారన్నమే కదా. సో మంచిగా కూల్ కూల్ వెదర్కి వేడివేడిగా హాట్ హాట్గా బాగుంది. ఆ తర్వాత మరోవైపు కీమా మసాలా కర్రీ చేసేసాను అనమాట. సింపుల్గా ఒక 2 టమాటాలు వేసేసి కసూరి మెంతి కొబ్బరి పొడి చేసేసాను. సో ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా హ్యాపీగా లంచ్ అయితే చేసేసుకున్నాము. ఒక చిన్న స్నాప్ తీసేసుకొని చాయ్ తాగేసి ఈవినింగ్కి సంబంధించిన కూరగాయలన్నీ కట్ చేశాను అనమాట. అదేంది ఇంతకుముందు చూపించినవి ఉన్నాయి మళ్ళీ అనుకోకండి. సో ఈ మండే రోజు సేమియా ఉప్మా చేశాను. సో దానికి కొంచెం హ్యూజ్ క్వాంటిటీలో అన్ని రకాల వెజిటేబుల్స్ ఇంట్లో ఉంటే వేస్తానన్నమాట. అందుకే అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పాలకూర పప్పు చేశాను అనమాట మండే రోజు ఈరోజు. సో అందుకని పాలకూర అలాగే గోరుచిక్కుడుకాయ ఫ్రై చేశాను కాబట్టి అది కూడా కట్ చేసి పెట్టుకున్నాను. నేను రేపు వండే వంటలకి ఉల్లిగడ్డ కలర్ చేంజ్ అయ్యి తప్పించి మిగతావన్నీ కట్ చేసి పెట్టుకుంటేనే ఎర్లీ మార్నింగ్ లేసి వంట ప్రిపరేషన్ అంతా అయిపోతుంది. లేకపోతే హరీ బరీ అయిపోతుంది. మార్నింగ్ పాపను తయారు చేయాలి, హస్బెండ్కి బాక్సులు కట్టాలి అని చెప్పేసి హరీ బరీ అయిపోతుంది. సో ఈ గోరుచిక్కుడుకాయని చూసినప్పుడల్లా కూడా మనకన్నా మా నాన్నే గుర్తొస్తారు. సో మా నాన్న అయితే ఇంటికి వచ్చిన ఇంట్లో మా నాన్న గోరుచిక్కుడుకాయ తెచ్చినప్పుడల్లా ఆయన కట్ చేసే డ్యూటీ ఉండేది. ఐదైదు కుప్ప పెట్టుకొని ఆయన మంచిగా కట్ చేసి మా అమ్మకి ఇచ్చేది, మా అమ్మ వండేదన్నమాట. సో ఒక్కొక్క దాంట్లో కూడా నాకు మా నాన్న గుర్తొస్తూ ఉంటారు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆడవాళ్ళు ఫ్రీగా ఉండరు కదా, ఖాళీగా ఉండరు కదా. ముఖ్యంగా జీతం లేని పని ఏదైనా ఉందంటే అది హౌస్ వైఫ్ డ్యూటీయే. కానీ ఇంట్లో ఉన్నవన్నీ చక్కగా పెట్టుకోవాలనిపిస్తూ ఉంటుంది కదా. సో మన దాకా పీరియడ్స్ ఉండే, అందుకని బట్టలన్నీ ముట్టుకోలేదు ఎక్కువగా. సో ఒకవైపు ఆల్రెడీ అంతా క్లీన్ చేశాను, అది 2 వీక్స్ బ్యాక్ సండే వ్లాగ్లో పెట్టాను. సో ఈరోజు ఇది క్లీన్ చేద్దామని చెప్పేసి పెడుతున్నాను. పైన షెల్ఫ్ కింద షెల్ఫ్ అయితే సదరలేదు కొన్ని సామాన్లు ఉండడం వల్ల. మిగతా మిడిల్లో ఉన్న 3 షెల్ఫ్లు అయితే సదురుదామని చెప్పేసి రెడీ చేస్తున్నాను అనమాట. సో ఒక్కసారి ఒక డ్రెస్ తీసేస్తాము, అలా పడేస్తాము. సో అందుకని చిక్క చిక్క అంతా చిరాకు చిరాకుగా ఉంటే ఇంకా నిన్న సండే రోజు అంతా క్లీన్ చేశాను. ఈ పైన షెల్ఫ్లో నా నైటీ వేర్స్, టవల్స్, అలాంటివి ఉంటాయి అన్నమాట. అన్ని ఈ 3 షెల్ఫ్లు నాకు సంబంధించినవే. సో మనకి ఎక్కువ బట్టలు ఉంటాయి కదా. అండ్ ఈ షెల్ఫ్లో వచ్చేసి ఏంటంటే వైట్ కలర్ ప్యాంట్ మీదకి మ్యాచ్ అయ్యే కుర్తీస్ అన్నీ రెగ్యులర్గా డైలీ వైజ్ వేసుకునే కుర్తీస్ అన్నీ ఒకవైపు, క్రీమ్ కలర్ ప్యాంట్ మీదకి మ్యాచ్ అయ్యే కుర్తీస్ అన్నీ ఒకవైపు, ఆ తర్వాత పింక్ కలర్ ప్యాంట్ మీదకి మ్యాచ్ అయ్యే కుర్తీస్ అన్నీ మరోవైపు. సో ఒకటే ప్యాంటు రకరకాల కుర్తీస్, ఇవన్నీ డైలీ వైజ్ వేసుకునేవి రోజు రొటీన్. ఇవన్నీ 3 పేర్ సెట్ అనమాట. చున్నీ, ప్యాంటు, అలాగే టాప్ వచ్చేవి అనమాట. 3 పేర్ సెట్స్ అనమాట. నేను బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు, ఇంకెప్పుడైనా ఇంట్లో అయినా వేసుకుంటాను. ఇవి వచ్చేసి మా పాప డ్రెస్ అనమాట. యూనిఫామ్స్ 2, మండే, ట్యూస్డే, థర్స్డే, ఫ్రైడే ఒకటి, వెనస్డే, సాటర్డే ఒకటి. అండ్ వైట్ కలర్ వచ్చేసి పాప కూచిపూడి డ్యాన్స్కి వెళ్తుంది, దానికి యూనిఫామ్. అలాగే సాక్సెస్ అన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టేసి ఉంచాను అనమాట. ఇలా నీట్గా సర్ది ఉంచాను. చిందరవందరగా ఉంటే మా ఆడవాళ్ళకి చూడబుద్ధి కాదు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ మా నాన్న సంవత్సరికం వస్తుందండి.
ఈ మంత్లో. సో నాన్న చనిపోయి అప్పుడు సంవత్సరంగా వస్తుంది. సంవత్సరికానికి ఆడపిల్లలకి శారీస్ పెట్టాలంట కదా పుట్టింటి వాళ్ళు అని చెప్పేసి లాస్ట్ వీక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ శారీస్ కొని ఇచ్చిందనమాట. సో అవన్నీ కూడా మా ఇంటి దగ్గరే మా అక్కది నాది బ్లౌజ్కి ఇచ్చాను. సో ఈ పింక్ వచ్చేసి మా అక్క తీసుకుంది. నాకు పింక్ కలర్లో చాలా ఉన్నాయని నేను దాన్ని తీసుకోలేదు. అండ్ గ్రే అండ్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్న శారీ నేను తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా జూటు టిష్యూ ఫ్యాన్సీ శారీస్ అంటే ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నాకైతే బాగానే అనిపించింది. సో చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి అండ్ క్లాత్ పరంగా కూడా బాగానే ఉంది అండ్ బ్లౌజ్ పరంగా కూడా బాగానే ఉంది. సో కింద కొంచెం అంచు రావడం వల్ల చాలా డిగ్నిఫైగా అనిపిస్తుంది అండ్ కలర్ఫుల్గా. టిష్యూ శారీస్ ఇప్పుడు ఫ్యాన్సీ అయిపోయాయి కదా, ట్రెండ్ అయిపోయాయి కదా. సో అందుకని ఇవి తీసుకున్నాము. రేటు బాగానే పడ్డాయి. టోటల్గా 2300 రూపాయలకి 2 శారీస్, వాటికి సంబంధించిన పెట్టుకోట్స్, ఫాల్స్ అవన్నీ తీసేసుకున్నాము. అండ్ టైం వచ్చేసి నైట్ 8:30 అయిపోయింది. ఇంకా మేము 8 లోపల డిన్నర్ చేస్తాము. ఎక్కడి నుంచి మొదలు పెట్టామో అక్కడికే ఎండ్ అవుతుంది అన్నట్టు. ఇంకా నాకు ఉన్న ఓసిడి జబ్బు వల్ల స్టవ్ అంతా క్లీన్ చేసేసి ఇంకా పాలు స్టవ్ మీద పెట్టాను, కొంచెము తోడేయడానికి, కొంచెం మేము తాగడానికి. అలాగే పెరుగు పొద్దున్న చెప్పాను కదా, అలా టిప్పుతో ఫాలో అయిపోండి. ఎండుమిరపకాయ వేస్తే మంచిగా పెరుగు గట్టిగా తోడవుతుంది, టేస్టీగా ఉంటుంది. అయితే కొన్ని పాలల్లో ఇప్పుడు చలికాలం కాబట్టి కొంచెం జలుబు ఉన్న వాళ్ళు కొద్దిగా పసుపు మిరియాల పొడి వేసుకొని వేడి వేడి పాలు తాగితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది గొంతుకు. ఈ టిప్పు ఫాలో అయిపోండి. ఆ తర్వాత నైట్ కేర్ అయితే ఫాలో అయిపోతున్నాను. సో గుడ్ వైబ్స్ ప్రోడక్ట్స్ ఈ మధ్యన తీసుకున్నా అని చెప్పేసి ఒక సండే వ్లాగ్లో పెట్టాను కదండి. సో దానికి సంబంధించింది పపాయ ఫేస్ వాష్. అంతకుముందు నేను వాడింది మమ్మ ఎర్త్ ముల్తాన్ మట్టి ఫేస్ వాష్ వాడాను. సో అది అయిపోయింది. దాన్ని కట్ చేస్తే లోపల ఇంకొంచెం ఉంటుంది కదా, మిడిల్ క్లాస్ మెంటాలిటీ, లోపల కట్ చేయాలి ఇంకా అది వాడాలి 2 days వస్తుంది అనిపిస్తూ ఉంటుంది కదా. కానీ కట్ చేసి ఓపిక లేక అది పక్కన పెట్టేసి ఈ గుడ్ వైబ్స్ వాళ్ళది పపాయ ఫేస్ వాష్ అయితే యూజ్ చేస్తున్నాను. నేను రకరకాల ఫేస్ వాషెస్ చూస్ చేస్తూ ఉంటాను, ఎప్పుడు ఒక్కటే దానికి అడిక్ట్ అయిపోను, చూస్తూ ఉంటాను అనమాట ఫేస్కి ఏది సూటబుల్ అవుతుంది అని చెప్పేసి. సో ఇదైతే కొంచెము టానిక్ స్మెల్ వస్తుంది గుడ్ వైబ్స్ది. సో అదైతే దాంతోనే ఫేస్ వాష్ చేసుకొని and good vibes night cream అయితే ఈ మధ్యన రెగ్యులర్గా పెడుతున్నాను. తేడా ఏం తెలియట్లేదు కానీ దాని స్ట్రక్చర్ అయితే స్మూత్గా ఉంది, స్మెల్ కూడా బాగానే ఉంది. అది పెట్టుకొని నైట్ పండుకున్న తర్వాత మార్నింగ్ చూసుకుంటే కొంచెం స్మూత్ స్ట్రక్చర్ ఫేస్ మీదకైతే వస్తుంది, కానీ అంత పెద్ద తేడా ఏం నాకు తెలియట్లేదు. జస్ట్ 4 days నుంచే ఈ గుడ్ వైబ్స్ నైట్ క్రీమ్ అయితే నేను నా నైట్ స్కిన్ కేర్ రొటీన్లో వాడుతున్నాను. ఓకే, పర్వాలేదు, అది చాలా స్మూత్గా అనిపించింది, స్మెల్ పరంగా అరోమా పరంగా బాగుందన్నమాట. అండ్ నాకు పింపుల్స్ నాకు మెచ్యూర్ అయినప్పటి నుంచి ఉంటూనే ఉన్నాయి. పీరియడ్స్ ఉన్నా ఉంటాయి, పీరియడ్స్ లేకపోయినా ఉంటాయి, పెళ్ళైనాక పోతాయి, డెలివరీ అయినాక పోతాయి అన్నారు, ఇంకొక ఏజ్ వచ్చినాక పోతాయి అన్నారు, అవి అయితే పోతూనే లేవు. సో నా స్కిన్ కేర్ రొటీన్లో ఖచ్చితంగా నాకు ఈ పింపుల్ క్రీమ్ అనేది ఉంటుంది, మంచిగా పనిచేస్తుంది. కావాలి అంటే ఆ నేమ్ని నోట్ డౌన్ చేసుకోండి, బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఖచ్చితంగా హిమాలయ లిప్ బామ్ నైట్ పూట పెట్టేసుకుంటాను ఫేస్ లిప్స్కి. ఇది నా నైట్ స్కిన్ కేర్ రొటీన్ అనమాట. So sunday vlog
ఇంతేనండి. సో అది ఇక్కడతోనైతే సండే vlog అయితే ఎండ్ అయిపోయింది. And finally Bigg Boss season 8 చూసేసి ఇంకా పండుకున్నాం అనమాట. So a day in my life Sunday morning నుంచి నైట్ వరకు వచ్చేసింది. vlog రూపంలో పెడతాం కదా, అదే అనమాట. సో వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe. Thank you.